హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, V L My Home. Welcome back to our channel. ఈరోజు మేము భద్రాచలం వెళ్ళామండి. వెళ్తూ వెళ్తూ దారిలో ఇక్కడ ముంజలు అమ్ముతున్నారని ఇక్కడ ఆగామండి. చెట్టు పైన ముంజలు ఇలా కాయలు ఉంటాయండి, తాటి పండ్లు. తాటి పండ్ల నుండే ముంజలు తీస్తారు. తాటి చెట్టు అంటారు ఇది. మా వైపు బాగా ఉంటాయండి, భద్రాచలం వైపు ఇవి చెట్లు బాగా కనిపిస్తుంటాయి. ఈ తాటి చెట్లు చాలా మనకి మొత్తం చెట్టు యొక్క కర్ర కానీ మనకి అన్నీ ఉపయోగకరమే. తాటిపండులో బెల్లం ఉంటుందండి, తాటి బెల్లం తయారు చేస్తారు తాటిపండు నుంచి. ఇంకా ఇలాగే చూస్తే తాటి చెట్టు మనకి చాలా ఉపయోగకరం అనమాట. చూడటానికైతే కొబ్బరి చెట్టు లాగానే ఉంటాయి. మేము ఇలా రోడ్డు పక్కనే వెళ్తూ వెళ్తూ అక్కడక్కడ మాకు నచ్చిన చోట ఆపి మేము అన్ని పిల్లలకి చూపిస్తూ కొని తినిపిస్తూ అలా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా వాళ్ళు పిల్లలు కోతులకి అలా పళ్ళు వేయటము, మేము ఇంకా మధ్య మధ్యలో కనిపించినవి కొని ఇవ్వటము అవన్నీ జరిగినాయండి. నేనైతే అసలు వెళ్ళటానికి కారణం ఏంటంటే, నన్ను బాగా ఒకళ్ళు అడిగారు, రిక్వెస్ట్ చేసి నన్ను తంగేడు విత్తనాలు అడిగారండి. తంగేడు విత్తనాల కోసం నన్ను ఏదైనా అడిగితే నేను నాకు సాధ్యమైతే అది వాళ్ళకి ఖచ్చితంగా తెచ్చిస్తానని చెప్తానండి. ఇంకా నన్ను అడిగిన తంగేడు విత్తనాలు, అడవి తంగేడు విత్తనాలు కావాలని అడిగారు. అడవి తంగేడు కోసం నేను వాళ్ళతో పాటు వెళ్ళానండి. ఆ తంగేడు అనేది వాళ్ళకు కూడా చూపించాలని ఇలా వీడియో చేశాను. మనకి రెండు రకాల తంగేడు ఉంటుందండి. ఒకటి పెద్దగా వృక్షంలాగా ఉంటుంది, ఒకటి చెట్టులాగా ఉంటుంది. మామూలుగా చిన్న బెండ చెట్టు అలా ఉంటుందండి. ఆ తంగేడు చెట్టు అనేది అడవిలో చూసి వాటి విత్తనాలు నేను తీసుకున్నాను, సేకరించాను వాళ్ళ కోసము. అలాగే ఈ చెట్ల గురించి కూడా, తాటి చెట్ల గురించి కూడా చెప్పాలనుకున్నాను అందరికీ. కొన్ని ప్రాంతాలలో ఉండవు కదండి, మన ప్రాంతాలలోనే ఉంటుంది. ఈ తాటి చెట్లకి కళ్ళు ఉంటుందంట, కళ్ళు కూడా చాలామంది తాగుతారు. ఇంకా ఈ తాటి పండ్ల నుంచి బెల్లం కానీ తాటిపండు కానీ తాటి గుజ్జు తీసి చేస్తారండి. ఇదైతే తంగేడండి. తంగేడు కోసం నేనైతే తీసుకొని విత్తనాలు ఇలా కలెక్ట్ చేశానండి. నేను ఎవరైనా అడిగితే మాట కాదనబుద్ధి కాదండి. నాకు సాధ్యమైనంత వరకు నేను ఏ వెరైటీ అయినా వాళ్ళ కోసము తెప్పించే ప్రయత్నం చేస్తానండి. ఇది అసలైన అడవి తంగేడండి. వీటి కాయలు విత్తనాలు మీరు చూడండి. బతుకమ్మకు ఈ మొక్కలు, ఈ పువ్వులు వాడతారండి. ఇది చాలా మెడిసినల్ వాల్యూ. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దీని ఉపయోగాలు, తంగేడు మొక్క ఔషధ గుణాలు మీరు అడిగి తెలుసుకోవచ్చండి గూగుల్లో. ఇవైతే వారు దేనికి అడిగారో తెలియదు, వారికైతే నేను పంపిస్తున్నానండి. వారి కోసమే ఈ తంగేడు విత్తనాలు కలెక్ట్ చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి. Thank you thank you for watching.